మళ్ళీ వైసీపీకి రావడం, మళ్ళీ టీడీపీకి రావడం, ఇలా వైసీ ఎందుకని ఇన్ని పార్టీలు మారాల్సిన అవసరం ఎందుకంటారు?
తర్వాత నన్ను ఇబ్బందులు పెట్టారు లోకల్ నాయకులు. దానికి చంద్రబాబు నాయుడు కూడా ఇండైరెక్ట్. రాజశేఖర్ రెడ్డి నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన నువ్వు అక్కడ ఉండలేవు,
ఫోన్ ట్యాపింగ్ చేశారు, నాది సరిగ్గా నిధులు ఇవ్వలేదు, డెవలప్మెంట్ చేయలేదు అన్నారు కదా, అది కూడా ఒక రీజన్ అంటారా ఏమన్నా?
సరే ఏ అవన్నీ సిల్లీ రీజన్స్. వెళ్ళిపోయేవాడు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తారు.
రండి అని చెప్పి వెనకలు ఉన్న వాళ్ళు పిలవడం, సభ అట్టర్ ఫ్లాప్ అయిందని వైసీపీ వాళ్ళది సభ సార్.
ఎవరు ఎవరు సభ అది కాదమ్మా, నేను కూడా చూపిస్తాను.
సార్ నేను చూపిస్తాను ఒకసారి, అంటే అదే చూపించాను.
జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే పది పథకాలు గుర్తుకొస్తాయి, చంద్రబాబు పేరు చెప్తే ఆయన చెప్పి నీ ఒకటి కూడా చేయలేదు అనేది గుర్తొస్తుంది.
వాలంటీర్లను వైసీపీ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయించుకుంటున్నారు.
ఇప్పుడు వాలంటీర్లు ప్రచారం చేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు జన్మభూమి కమిటీలనే తెలుగుదేశం బ్రాండ్, వాలంటీర్ వ్యవస్థ అనేది వైఎస్ఆర్సీపీ బ్రాండ్.
షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ త్రూ ఇప్పుడు వచ్చింది, ఏం పని చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి అని,
చంద్రబాబు నాయుడు ట్రూప్ ఆడే నాటకం ఇది, ఆ ట్రాప్లో పడిపోయింది అది.
రాజశేఖర రెడ్డి బిడ్డను అని చెప్పి చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా అంటే అంటే అదే.
రాజశేఖర రెడ్డి బిడ్డ అంటే ఆల్రెడీ ఇంకొక బిడ్డ ఉన్నాడు కదా, చేస్తున్నాడు కదా, ఇంకొక మళ్ళీ ఇంకొక బిడ్డ రాని అవసరం లేదు కదా.
నమస్తే, welcome to H M twenty four. నేను హరిత. సుదీర్ఘ రాజకీయ అనుభవం, ప్రజల మద్దతుతో రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేసిన Nellore M P, Nellore rural Y C P M L A అభ్యర్థి అయిన Adala Prabhakar రెడ్డితో ఇవాళ మన ఇంటర్వ్యూ. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే, బాగున్నామండి.
ప్రచారం ఎలా సాగుతోంది సార్?
మాకేం ప్రాబ్లమే ఉండదండి. నేను గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఈ జిల్లాలో మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాను, ఒకసారి మంత్రిగా పనిచేశాను. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా నైన్టీన్ నుంచి ఎంపీగా పనిచేశాను. ఎక్కడున్నా కూడా ఆ ప్రాంత అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. నేను గతంలో అల్లూరు శాసనసభ్యుడిగా తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నాను.
ఓకే,
అక్కడ ఆ ప్రాంతంలో ఎడ్యుకేషన్ లేని వాళ్ళకంతా కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళంతా కూడా బ్యాగ్స్, ఈ అల్లికలు, తర్వాత ప్రింటింగ్, చీరల ప్రింటింగు,
ఓకే,
టైలరింగు ఇవన్నీ కూడా నేర్పించి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడం జరిగింది.
స్వయం ఉపాధి కల్ప
అంతేకాకుండా అక్కడ ఉండే ఇరిగేషన్ వర్క్స్ అన్నీ కూడా చేయించడం జరిగింది. స్కూల్ బిల్డింగులు లేకుండా అవన్నీ కూడా కట్టించాం. ఇట్లా అక్కడ అనేక రకాలుగా అభివృద్ధి చేసాం. ముఖ్యంగా రైతులకి అన్ని విధాలా కూడా మా సేవలు అందించాం. తర్వాత టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు టెన్ ఇయర్స్ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశాను. నేను పనిచేసిన టైంలోనే పోర్టు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను, అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చాను. దగ్గర దగ్గర ఈరోజు ముప్పై వేల మంది ఆ పరిశ్రమలు అన్నింటిలో కూడా పనిచేస్తూ ఉన్నారు.
ఓకే
దానివల్లనే నెల్లూరు సిటీ కూడా విపరీతంగా పెరగడం మొదలైంది.
ఓకే
అక్కడ ఆ పది సంవత్సరాల్లో ఇన్ని తీసుకొచ్చినా కూడా చిన్న డిస్ప్యూట్ కూడా లేకుండా రైతులకు న్యాయమైన కాంపెన్సేషన్ ఇప్పించాం. అదేవిధంగా పరిశ్రమల వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి స్నేహపూర్వక వాతావరణంలో పరిశ్రమలు వచ్చినాయి. అందువలనే ఎక్కువ పరిశ్రమలు వచ్చినాయి మాకు.
ఓకే సార్, మీరు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు, అలాగే ఎంపీగా కూడా పనిచేశారు. ఎంపీగా మీరు పార్లమెంట్లో వేటిపైన మీరు ఎక్కువగా మాట్లాడడం జరిగింది?
నేను మా ప్రాంతం నేను దగ్గర దగ్గర ఎక్కువ క్వశ్చన్స్ వేసిన నలుగురు ఐదుగురిలో నేను ఒకడిని.
ఓకే.
రెండు వందల ముప్పై ఐదు క్వశ్చన్స్ నా దగ్గర నుంచి ఉన్నాయి. తర్వాత నెల్లూరుకు సంబంధించి నేను రైల్వే స్టేషన్ ఆధునీకరణకి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాను.
ఓకే.
ఈ మినీ బైపాస్ మా ఇంటి ముందు పోయే రోడ్డు కూడా గతంలో ఇది హైవే రోడ్డు, ఈ హైవే నిధులే ఇప్పుడు కూడా ఇస్తుంటారు. ఇక్కడ రెండు, ఒకటి పెన్న మీద బ్రిడ్జి, ఒకటి మా ఇంటి దగ్గర ఉండే బ్రిడ్జెస్, ఈ రెండు కూడా చేయించాను
అంటే ఎంపీగా ఉన్నప్పుడు మీరు ఈ డెవలప్మెంట్స్ అనేవి చేయించారంటారు.
ఎంపీ.
ఓకే.
మన హైవే మీద మూడు ఫ్లైఓవర్లు తీసుకొచ్చినాం. పనులు కూడా రెండిట్లో జరుగుతున్నాయి, ఇంకొకటి మొదలవ్వాల్సి
అదే ఈ రైల్వే స్టేషన్ నుంచి ఉన్న ఒక ఫ్లైఓవర్, మళ్ళీ ఇంకా రెండు, ఇక్కడే రెండు ఉన్నాయి కదా సార్ కదా? Okay okay highway, okay okay
highway highway main highway మీద bypass highway. తర్వాత నేను రైల్వే కమిటీ కన్సల్టేటివ్ కమిటీ మెంబర్గా ఉన్నందువల్ల మాకు ఈ ఈ రైల్వే స్టేషన్కి సంబంధించిన వంద కోట్లు కూడా రావడం జరిగింది. ఎందుకంటే తిరుపతికి ఇచ్చారు, అది టూరిజం ప్లేస్ అని. నియర్ బై మీకే మళ్ళీ ఇంకోటి ఇవ్వాలంటే కష్టం అన్నారు. నేను try చేసి యాజ్ ఎ మెంబర్గా తీసుకొచ్చాను.
okay
తర్వాత అర్బన్ డెవలప్మెంట్ అండ్ హౌసింగ్ దీంట్లో స్టాండింగ్ కమిటీ మెంబర్గా ఉండేవాడిని. మా నెల్లూరు పట్టణానికి చాలా ఎక్కువగా నిధులు తీసుకురావడం కూడా జరిగింది.
ఓకే. మీరు చూసుకున్నట్టయితే మీ రాజకీయ ప్రస్థానం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటారు? ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చారు, కాంగ్రెస్ నుంచి మళ్ళీ వైసీపీకి రావడం, మళ్ళీ టీడీపీకి రావడం, ఇలా వైసీ ఎందుకని ఇన్ని పార్టీలు మారాల్సిన అవసరం ఎందుకంటారు? ఎందుకు పరిస్థితులు అనుకూలించకంటారా, లేకపోతే మీకు సరైన ప్రాధాన్యత లేక అంటారా? ఏ విధంగా మారారంటారు?
నేను తొంభై తొమ్మిదిలో నాకు ఎన్టీ రామారావు గారితో పరిచయం ఉండింది, దాంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశాను. తర్వాత నన్ను ఇబ్బందులు పెట్టారు లోకల్ నాయకులు, దానికి చంద్రబాబు నాయుడు కూడా ఇండైరెక్ట్గా సహకరించాడు.
ఓకే.
సో ఇక ఇక్కడ ఉండలేమని చెప్పి టూ థౌజండ్ ఫోర్లో కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డి నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన నువ్వు అక్కడ ఉండలేవు వచ్చేయమన్నాడు, వచ్చేసాము. పది సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నాం. తర్వాత కాంగ్రెస్ అసలు లేకుండా పోయింది, ఈ రీఆర్గనైజేషన్ ఆఫ్ స్టేట్.
అవును.
అప్పుడు నేను రాజకీయాల్లో ఉండాలంటే ఎక్కడో దగ్గర ఉండాలి. వైసీపీలో మనకి అవకాశం దొరకలేదు, తెలుగుదేశంలో ఉన్నాను.
ఓకే.
తెలుగుదేశంలో ఎంపీగా నిలబడితే కొద్ది నామినల్ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళు నన్ను పెద్ద పట్టించుకోలేదు, ఇంకా వేరే వాళ్ళని అందరినీ ప్రమోట్ చేశారు.
ఓకే.
నాకు ఏం ప్రాధాన్యత లేకుండా జూనియర్స్ కింద పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నా సర్వీసెస్ గుర్తించి నేను మీకు ఫోర్టీన్లో ఇవ్వలేకపోయాము, ఇప్పుడు ఇస్తాం రమ్మంటే నేను పోయాను.
ఇన్వైట్ చేశారు. ఓకే.
అప్పటి నుంచి కంటిన్యూగా ఉన్నాను.
మీరు వైసీపీలోకి వెళ్ళారు. అటువైపు నుంచి వైసీపీ నుంచి టీడీపీలోకి కోటంరెడ్డి గారు రావడం జరిగింది.
ఇప్పుడు కాదు నేను పోయి నేను వచ్చి ఇప్పుడు కాదు నేను వచ్చింది,
అంటే ఇప్పుడు ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ మీరు టెన్ ఇయర్స్ అయింది
నేను వచ్చి పోటీ చేసి ఎంపీగా గెలిచాను.
వైసీపీలో. అంటే కాదు sir two ఓకే ఓకే టూ థౌజండ్ నైన్టీన్లో చూసుకున్నట్టయితే, ఈసారి చూసుకున్నట్టయితే కోటంరెడ్డి వైసీపీ నుంచి ఇక్కడ అంటే ఇక్కడికి మీకు ప్రత్యర్థిగా ఉన్నారు ఇప్పుడు చూ చూస్తే.
ఇప్పుడు మళ్ళా సెకండ్ term ఇది నాకు. నాకు ఆయన ప్రత్యర్థి కాదు, ఇప్పుడు వెళ్ళిపోయాడు ఆయన మా పార్టీ నుంచి, మేము వెళ్ళిపోలేదు.
మీ కాదు సార్, మీ పార్టీలో నుంచి వెళ్ళిపోయి కాదు కాదు సార్ కాదు సార్ ఒక నిమిషం, ఇక్కడ ఆయన వైసీపీ నుంచి వెళ్ళిపోయి టీడీపీలోకి వచ్చారు, అది నేను చెప్తున్నా.
నువ్వు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నావు అమ్మా నువ్వు, నేను క్లారిటీగా చెప్తాను. అవును, నేను వెళ్ళలేదు అని చెప్తున్నాను.
మీరు వెళ్ళలే, మీరు వైసీపీలో అంటే ఇప్పుడు ప్రత్యర్థి కదా సార్ ఆయన మీకు అంటున్నా. ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, మీకు ప్రత్యర్థి కదా ఆయన, అదే నేను అంటున్నా.
అవును అవును, దానికి సింపుల్గా అడగొచ్చు కదా, ఇంత కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు కదా.
అడిగాను కదా సార్ మామూలు కదా. అంటే ఆయన వైసీపీ నుంచినే వెళ్ళాడు టీడీపీలోకి.
ఆయన కాకుండా ఇంకొక ఆయన ప్రత్యర్థి ఉంటాడు, ఆయనే కానీ ఇక్కడ ఉండుంటే
అంటే అంటే మీ అంటే మీ మీ పార్టీలో ఉన్న ఆయన ఇప్పుడు మళ్ళీ మీకు ప్రత్యర్థిగా అయ్యాడు.
మా మా పార్టీలో నుంచి ఆయన ఎందుకు పోయాడు అనేది పబ్లిక్ తెలుసు.
అవును.
ఎందుకంటే ఇక్కడ జరిగిన అరాచకాలు, ఇక్కడ జరిగిన lands issues, layouts issues, buildings issues ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి తెలిసిందే.
okay.
ఆయన టికెట్ ఇస్తాడో ఇవ్వడోనని ముందుగా వెళ్ళిపోవడం జరిగింది.
అంటే ఆయన ఇంకా విమర్శ చేయడం ఏంటి, ఫోన్ ట్యాపింగ్ చేశారు, అది సరిగ్గా నిధులు ఇవ్వలేదు, డెవలప్మెంట్ చేయలేదు అన్నారు కదా, అది కూడా ఒక రీజన్ అంటారా ఏమన్నా?
సరే, ఏ అవన్నీ సిల్లీ రీజన్స్. వెళ్ళిపోయేవాడు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తారు,
ఓకే.
ఏదో ఒక రీజన్ చెప్పాలి కదా. ఎందుకయ్యా వాడిని కొట్టావు నువ్వు అంటే వాడు నన్ను తిట్టాడు అని చెప్తాడు అట్లా.
ఓకే.
కాబట్టి అవి పెద్ద రీజన్స్ కాదు వెళ్ళిపోదలుచుకున్నప్పుడు.
అంటే ఇప్పుడు ఆ సింపతి ఏమైనా వర్కౌట్ అవుతుందంటారా టీడీపీకి? ఎందుకంటే ఆయన మీడియా ముందు తన ఏడుస్తూ ఉంటారు, తన కన్నీరు గారుస్తూ ఉంటారు, తనకు అన్యాయం జరిగిందని చెప్పి ఒక వర్షన్ చెప్తూ ఉంటారు.
నెల్లూరు నెల్లూరు జిల్లా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అభివృద్ధి కోరుకుంటారు, శాంతియుతంగా ఉండాలని కోరుకుంటారు.
ఓకే.
కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు. మనం కళ్ళనీళ్ళు పెట్టుకున్న పాటిని కరిగిపోరు. ఇవన్నీ వాళ్ళకి పది సంవత్సరాలుగా చూశారు వ్యక్తుల్ని, నన్ను ఇరవై ఐదు సంవత్సరాలుగా చూస్తున్నారు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి. నేనేమిటో తెలుసు, ఆయన ఏమిటో తెలుసు. ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటారు, ప్రజల చేతుల్లో ఉంటుంది.
అవును.
వాళ్ళకి ఏది మంచి అనుకుంటే అది చేస్తారు.
సరే, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే విజయసాయి రెడ్డి సభ జరుగుతుంటే ప్రజలంతా వెళ్ళిపోవడం అన్నది ఈ మధ్య మీరు కూడా చూసే ఉంటారు. రండి అని చెప్పి వెనకలు ఉన్న వాళ్ళు పిలవడం, సభ అట్టర్ ఫ్లాప్ అయిందని మొన్న జరిగిన సభ వైసీపీ వైసీపీ వాళ్ళది సభ సార్.
ఎవరు ఎవరి సభ అది? ఎవరిది? మీకు అది కన్ఫ్యూజన్ కాదమ్మా, నువ్వు పొరపాటు పడుతున్నావు. అది విపిఆర్ తెలుగుదేశం ఎంపీ క్యాండిడేట్, ఆయన సభ ఇందు ఇందుకూరుపేట మండలంలో ఎక్కడో జరుగుతుంటే రాండి రాండి అని వెళ్ళిపోబాకండి అని పిలిచాడు.
ఓకే. కాదు సార్,
నువ్వు కన్ఫ్యూజ్ అయిపోయి ఒకరిదొకరికి పెడుతున్నావు.
లేదు సార్, నేను చూపిస్తాను ఒకసారి.
నేను కూడా చూపిస్తాను నీకు.
అట్లే అదే చూపించాను.
మీటింగ్ అయిపోయిన పాట ఇది కందుకూరులో,
ఇది ఇది నేను అడుగు
కందుకూరు ఉదయగిరి ఆ ప్రాంతంలో. అది ఇందుకూరుపేట ప్రాంతంలో ఆయనకు కూడా డైరెక్ట్గా ఆయనే అన్నాడు విపిఆర్, ఆగండి వెళ్ళిపోబాకండి వెళ్ళిపోబాకండి.
ఓకే, వెళ్ళిపో. అంటే ఎందుకని ఇలా జరుగుతుంది అంటారు? అంటే విజయసాయి రెడ్డికి ఇక్కడ ఇవ్వడం ఎంపీగా ప్లస్ అంటారా మైనస్ అంటారా? నెల్లూరులో ఎక్కడ చూసుకున్నట్టయితే ఎలాగంటారు?
ప్లస్ ఇప్పుడు అవతల ఆయన
వేమిరెడ్డి
రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు, వాళ్ళ వైఫ్కి రెండు సార్లు టీటీడీ మెంబర్షిప్ ఇచ్చారు, మళ్ళా తిరిగి ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు ఇక్కడ.
ఇచ్చారు. అవును.
ఇవన్నీ తీసుకొని ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఎవరు నమ్ముతారు ఎందుకు పోయాడంటే? ఒక ముస్లిం క్యాండిడేట్కి టికెట్ ఇచ్చాడని వెళ్ళిపోయారు ఆయన. అది ఆయనకి మైనసే కదా. ముస్లిమ్స్ ఎక్కువ ఉండే జిల్లా ఇది, ఉండే నాలుగైదు జిల్లాల్లో ఇది ఒక జిల్లా కాబట్టి ముస్లిమ్స్లో బాగా నెగటివ్ వస్తుంది.
ఓకే ఓకే. అందుకోసం అందుకోసం అని అంటారు.
ఆయన మొన్నటిదాకా పదవులు అనుభవించి ఆఖరాన్నట్టు వెళ్ళిపోతే అది. విజయసాయి రెడ్డిని పన్నెండు నుంచి ఉన్నాడు పార్టీలో, నెల్లూరు వాసే.
అవును.
ఇక ఆయనకి బలమైన అభ్యర్థిని పెట్టాలని చెప్పి తీసుకొచ్చారు.
వేమిరెడ్డిని తీసుకొచ్చారంటారు. ఎలా ఉండబోతున్నాయంటారు సార్ ఈసారి ఎలక్షన్స్? ఎందుకంటే వాళ్ళు కూడా కొత్త పథకాలు పెట్టారు. ఈ మధ్య చూసుకున్నట్టయితే ఉచిత బస్సు బస్సు పథకం అనేది మహిళలకు కేటాయించడం జరిగింది. మూడు సిలిండర్లను వాళ్ళు చెప్తున్నారు. మీరు నవరత్నాలు నవరత్నాలు
జీవనాలు జీవనం సాగించేదానికి మూడు సిలిండర్లు ఒక బస్సులో ఎక్కటంతో జరగదు కదా. వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ జరగాలి. ఈ లక్షల రూపాయల్లో హెల్ప్ జరుగుతుంది. వాళ్ళ పిల్లలకి చక్కని చదువు, వాళ్ళకి మంచి డ్రెస్సులు, చదువుకో వాళ్ళ తల్లులకి ఆర్థిక సహాయం, తర్వాత ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకొని క్లినిక్స్, విలేజ్ క్లినిక్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. ప్రజలు చూస్తూ ఉన్నారు కదా ఎవరి టైం. గతంలో చంద్రబాబు పద్నాలుగేళ్లు పరిపాలించాడు. ఆయన పేరు మీద ఏదైనా ఒక్క పథకం ప్రజలకు గుర్తుందా? అదే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చెప్తే నాలుగైదు పథకాలు ఇమీడియట్గా గుర్తుకొస్తాయి. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే పది పథకాలు గుర్తుకొస్తాయి. చంద్రబాబు పేరు చెప్తే ఆయన చెప్పి నీ ఒకటి కూడా చేయలేదు అనేది గుర్తొస్తుంది.
ఇప్పుడు చూసుకున్నట్టయితే వాలంటీర్ వ్యవస్థ కాస్త వివాదాస్పదం అవుతుంది అనేది.
ఏమి వివాదాస్పదం కాదు. వాలంటరీ వ్యవస్థ అనేది చాలా అద్భుతమైన వ్యవస్థ. ఎందుకంటే ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నారు. వాళ్ళ జీతం కూడా తక్కువ, వాళ్ళు సిన్సియర్గా పనిచేసి పథకాలన్నీ అందే విధంగా చేస్తూ ఉన్నారు.
ఐదు వేల రూపాయలు.
ప్రపంచంలోనే ఎక్కడా లేదు ఇటువంటి వ్యవస్థ. విలేజ్ సెక్రటరేట్ కానీ వాలంటరీ వ్యవస్థ కానీ అద్భుతంగా పనిచేస్తున్నాయి. ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండరు.
వాలంటీర్లను వైసీపీ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయించుకుంటున్నారు స్టార్ కాంపెయినర్లు కానీ ఒక వాదన ఉందండి దీనిపై.
డెఫినెట్గా ఇప్పుడు ప్రభుత్వం మంచి చేస్తుందంటే మంచి చేస్తుందని చెప్తారు, చెడు చేస్తుందంటే చెడు చేస్తుందని చెప్తారు. అంతేగా. ఇప్పుడు వాలంటీర్ ప్రచారం చేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారా? మంచి జరుగుంటేనే కదా నమ్ముతారు.
ఓకే, మీరైతే
గతంలో చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలను పెట్టాడు,
అవును
జగన్ గారు వాలంటీర్లను పెట్టాడు. చంద్రబాబు నాయుడు వచ్చి నేను మళ్ళా మెరుగైన జన్మభూమి కమిటీలను పెడతాననే ధైర్యం ఉందా? వాలంటీర్లను తీసేస్తాననే ధైర్యం ఉందా?
లేదు, వాళ్ళు చెప్పట్లేదు.
తీసేసి నేను జన్మభూమి కమిటీలను మెరుగ్గా పెడతానని చెప్పగలడా?
లేదు, చెప్పట్లేదు. వాళ్ళు వాలంటీర్ వ్యవస్థని తీసి ఓకే
ఎందుకు ఎందుకు చెప్పలేడంటే భయం. వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, జన్మభూమి కమిటీలు పనిచేయలేదు.
ఓకే
ఇప్పుడు జన్మభూమి కమిటీలు అనేది తెలుగుదేశం బ్రాండ్, వాలంటీర్ వ్యవస్థ అనేది వైఎస్ఆర్సీపీ బ్రాండ్. మామూలుగా వస్తే మా జన్మభూమి కమిటీలను తిరిగి పెడతాము అని చెప్పాలి కదా, చెప్పే ధైర్యం ఉందా? లేదు. వాలంటీర్లను తీసేస్తామని చెప్పగలడా? లేదు. కాబట్టి ఏ వాలంటీర్లను పెట్టింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి కదా.
కాబట్టి నువ్వు ఆయన ఉంచుతావు అని అంటే దాన్ని ప్రజలు ఏమి పెద్ద హర్షిస్తారు? దాన్ని ఉంచి మెరుగ్గా ఇది చేస్తామంటే ఎందుకు మెరుగ్గానే ఉండరు కదా వాళ్ళు.
ఇప్పుడు చూసుకున్నట్టయితే షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ త్రూ ఇప్పుడు వచ్చింది, ఏం పని చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. అంటే ప్రాజెక్ట్ ప్రాజెక్టులు
కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు.
అవును, లేదు.
రాజీవ్ గాంధీ వచ్చి తిరిగినా, మళ్ళా ఇందిరాగాంధీ వచ్చి తిరిగినా ఇప్పుడు దాన్ని రివైవ్ చేయలేరు. ఆమెకి ఏదో ఒక పదవి కాబట్టి కావాలి కాబట్టి ఇచ్చి పంపించారు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ట్రూప్ ఆడే నాటకం ఇది. ఆ ట్రాప్లో పడిపోయింది ఆమె. ఆమె అక్కడ పోయి పార్టీ పెట్టింది.
ఆ పార్టీని మూసేసింది.
వైఎస్ఆర్సీపీ
ఇక్కడికి వచ్చి కాంగ్రెస్
అంటే విలీనం చేసింది, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు.
విలీనం చేయటం అంటేనే పోయినట్టే కదా పార్టీ.
అవును.
విలీనం చేసినా అక్కడనే ఉండాలి కానీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు పరిగెత్తారు?
అంటే ఇది జాతీయ పార్టీ కదండి, నేషనల్ పార్టీ కాంగ్రెస్ అన్నది.
కరెక్టే, జా జాతీయ పార్టీ అయితే అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇది చేస్తారు నాయకత్వం.
అంటే నేషనల్ పార్టీ ఎక్కడైనా వాళ్ళు వాళ్ళకు ఉంది కదా.
నేషనల్ పార్టీలో ఉండొచ్చు.
ఓకే.
అక్కడ నువ్వు రెండు సంవత్సరాలు నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణలో పుట్టాను, తెలంగాణలో చదువుకున్నాను నేను ఇక్కడ అని చెప్పుకొని అక్కడ అంగడి మూసేసి ఇక్కడికి రావడం ఏంది? ప్రజలు కొన్ని కొన్ని నమ్మరు.
ఓకే.
అక్కడ అంగడి మూసేసి వచ్చేసింది అని అంటే నమ్మరు.
కానీ ఇప్పుడు
కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ అనేది లెస్ దెన్ వన్ పర్సెంట్ పార్టీలు కాబట్టి వాటి వల్ల ఇక్కడ ఏముండదు.
అంటే పుంజుకునే అవకాశం అయితే లేదంటారా? ఎందుకంటే తను
ఇంకేమన్నా ఇరవై ఏళ్ళకేమన్నా పుంజుకుంటుందేమో, ఇప్పుడైతే
లేదంటారు.
వన్ పర్సెంట్ దాటే పరిస్థితి ఏమి ఉండదు.
అంటే తను తను చెప్తున్నది ఏంటి, రాజశేఖర బిడ్డని, రాజశేఖర రెడ్డి బిడ్డను అని చెప్పి చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు కూడా అంటే అంటే అదే
రాజశేఖర రెడ్డి బిడ్డ అంటే ఆల్రెడీ ఇంకొక బిడ్డ ఉన్నాడు కదా, చేస్తున్నాడు కదా, ఇంకొక మళ్ళీ ఇంకొక బిడ్డ రాని అవసరం లేదు కదా.
అంటే ఆల్రెడీ రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పి ఆవిడ ప్రతి చోట ప్రతి చోట
ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పి తెలంగాణ అంతా తిరిగింది, పాదయాత్ర చేసింది, ఒక్క క్యాండిడేట్ను కూడా పెట్టుకునే పరిస్థితి లేకుండా పార్టీని మర్జ్ చేసేసి వచ్చేసింది.
అవును అవును
కానీ మార్జ్ చేసినప్పుడు నలుగురు నాలుగు టికెట్లన్నా ఇప్పించాలి కదా, ఆమె కూడా నిలబడాలి కదా, నిలబడలేదు కదా, ఇంకా మర్జ్ అయింది, అది పార్టీని ఇచ్చేసింది వాళ్ళకి అంతే.
అవును. అంటే ఇప్పుడు మళ్ళీ ఏమైనా ఓట్లు చీలే అవకాశం లేదంటారా? అంటే రాజశేఖర రెడ్డి అభిమాను అభిమానులు
ఈ ప్రజలు ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ మేలు వాళ్ళకి మేలు ఏ విధంగా జరుగుతుందని ఆలోచిస్తారు.
ఓకే.
ఏ విధంగా మేలు జరగద్దంటే దానికి అనుకూలంగా పోతారు. అంతేగాని కాంగ్రెస్ ఇట్లా ఇట్లా ఇంత గతంలో ఏదన్నా చీలయి కానీ ఇప్పుడు క్రిస్టల్ క్లియర్గా రెండు పార్టీల మధ్య పోటీ ఉంటుంది.
ఓకే, ఒకటి వైసీపీ, ఇంకొకటి ఇప్పుడు జనసేన కూడా వచ్చింది కదండి
తెలుగుదేశం. ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి అంటే వాళ్ళకి బలం లేక ఒకరికొకరు ఒకరొకరు
మీ పార్టీ పైన వాళ్ళు ముగ్గురు, జనసేన, టీడీపీ, బీజేపీ, ఈ ఈ ముగ్గురు
ఇంకా ఇంకా రెండు మూడు చిన్న పార్టీలు కలిసినా కూడా ఏం కాదు. ఎందుకంటే ప్రజలు ఎవరినో ఒకరిని నమ్ముతారు, ఎవరిని నమ్మితే వాళ్ళు కోటేస్తారు. నువ్వు నేను వాళ్ళని కలుపుకున్నాను వీళ్ళని కలుపుకున్నానంటే
అలా అలా ఏం లేదంటారు. అంటే ఎఫెక్ట్ ఏమి ఉండదంటారా?
ఉండదు అని ఎవరికి వేయాలంటే వాళ్ళకి వేస్తారు, అంతేగాని గతంలో అవన్నీ జరిగినాయి.
అంటే అంటే కొత్తగా ఓటర్లు జనసేనకు ఆకర్షితులయ్యే అవకాశం లేదంటారా? పద్దెనిమిది ఏళ్ళ
జనసేనకి ఆకర్షితులు అంటే జనసేన అసలు లేదు కదా మా జిల్లాలో,
మీ వాళ్ళు మద్దతు ఇస్తున్నారు కదండి టీడీపీకి.
ట్రాన్స్ఫర్ కావు.